శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భోగములను తగ్గించుకుని శాస్త్రానుగుణముగా చేయు శరీర క్లేశమే తపస్సు. తన వస్తువులను ఇతరులకిచ్చుట దానము. మంచివాడను పేరు సంపాదించుకునుట యశస్సు. చెడ్డవాడను పేరును సంపాదించుకునుట అయసము. ఈ రెండు కీర్తికి అపకీర్తికి అనుకూలమైన మనోవృత్తులు. తపస్సు దానము కూడా అట్టి మనోవృత్తులే అనే విషయాన్ని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మనసా జాతః ఏషాం లోక ఇమాః ప్రజాః. బ్రహ్మదేవుని మనస్సు నుండి పుట్టిన సప్తఋషులు, నలుగురు మనువులు, వారి లోకములందున్న ప్రాణులు, వీరందరూ నా సంకల్పమునకు అనుగుణముగానే జన్మించిరి. గడచిన మన్వంతరముననున్న భృగు మొదలైన సప్త మహర్షులను నిత్య సృష్టికై బ్రహ్మదేవుడు తన మనస్సు నుండి పుట్టించెను. అట్లే బ్రహ్మ మానస భవులై నిత్య సృష్టి జరుగుటకై ఉద్భవించిన నలుగురు సావర్ణిక మనువులు, వారి లోకములందు పుట్టుచున్న ప్రాణులు, వీరందరూ ప్రళయము వరకున్న సృష్టికి కారణమైనవారు. ఆ ప్రజల పరిపాలకులు భృగు మొదలైన సప్తఋషులు, మనువులు, వీరందరూ నా సంకల్పమునకు అనుగుణముగానే నడుచుకుందురు. నా యొక్క విభూతిని కళ్యాణ గుణగణ రూపమైన ఈ యోగమును చక్కగా తెలుసుకున్న వానికి అచల యోగము కలుగక తప్పదు, అనగా భక్తి యోగము కలుగును. ఇది స్వయమేవ దక్షసి ఇచ్ఛాభిప్రాయ. నాకు ఆధీనమైన ఈ సమస్త విశ్వము యొక్క ఉత్పత్తి, స్థితి, ప్రవృత్తి రూపమైన నా విభూతిని ఐశ్వర్యము హేయ గుణములకు భిన్నమైన కళ్యాణ గుణముల రూపమైన యోగమును చక్కగా తెలిసిన వానికి నిశ్చలమైన భక్తి యోగము తప్పక కలుగును. నా భక్తి యోగము పెంపొందుటకు నా విభూతి విషయక జ్ఞానము, నా కళ్యాణ గుణ విషయక జ్ఞానము చక్కగా తోడ్పడునని నీవే గుర్తింపగలవు. విభూతి జ్ఞానమునకు పరిపక్వ రూపమున ఉండు జ్ఞానవృద్ధిని తెలుపుచున్నాడు కృష్ణ పరమాత్మ.
నా వలన సమస్త ప్రపంచమేర్పడుచున్నది, ఆ ప్రపంచము నా వలననే ప్రవర్తించుచున్నది అని భావించిన జ్ఞానులు నన్ను సదా సేవింతురు. నేను ఈ సమస్త చేతనాచేతన వస్తువుల ఉత్పత్తికి కారణమును, సమస్త ప్రపంచము నా వలననే నడుచుచున్నది అని సర్వతంత్ర స్వతంత్రమైన ఐశ్వర్యము, సౌశీల్యము, సౌందర్యము, వాత్సల్యము మొదలైన కళ్యాణ గుణగణములు నాకు స్వభావతః సిద్ధమైనవని భావించి యోగి నా యందు పరమభక్తి కలిగి సమస్త కళ్యాణ గుణ సమన్వితుడనైన నన్నే సేవించును. భావమనగా మనోవృత్తి విశేషణము. మనోవృత్తి విశేషము నాయందు భక్తి కలవారు నన్నే భజింతురు అని తాత్పర్యము. ఎట్లనగా నాయందు మనస్సును పూర్తిగా లగ్నము చేసి నా యొక్క అనుబంధము లేనిచో జీవింపలేమని భావించుచు ఒకరికొకరు తమ దివ్యానుభవములను తెలుపుకొనుచు ఎల్లప్పుడూ నా కథలు చెప్పుకొనుచు ఉండే భక్తులు తాము సంతోషపడుచు ఆనందపరవశులగుదురు. నాయందు తమ మనస్సును లగ్నము చేసి నేను లేనిచో తాము జీవింపలేమని భావించుచు తాము అనుభవించిన నా దివ్య గుణములను, రమ్యమైన నా దివ్య కర్మలను పరస్పరము చెప్పుకొను భక్తులకు భగవత్కీర్తనము కంటే ఇంకొక ప్రయోజనము లేనందువలన సంతోషపరవశులగుదురు. అట్లే భగవద్గుణానుభవములను విన్న భక్తులు కూడా అది తమకు మిక్కిలి ప్రియమైనది కావున ఆనందడోలికలలో తేలియాడుదురు. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే. నాయందు ఎల్లప్పుడూ మనస్సును లగ్నము చేసి పరమభక్తితో సేవించు భక్తులకు నన్ను సులభముగా చేరుకొనగలుగు బుద్ధి యోగమును కలిగింతును. ఎల్లప్పుడూ నాతో కలిసి ఉండవలెనని భావించుచు నన్ను సేవించు భక్తులకు పరిపక్వావస్థలో ఉన్న బుద్ధిని ప్రేమతో అనుగ్రహింతును. కావున వారు నన్ను సులభముగా చేరుకొందురు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారా.